శ్రీ హరిహర అయ్యప్ప సేవా సమితి ఆధ్వర్యంలో 20వ రోజు బుధవారం వాగు శ్రీ వీరాంజనేయ స్వామి వారి దేవస్థాన ప్రాంగణంలో వేంచేసి ఉన్న శ్రీ అయ్యప్ప సన్నిధిలో పుట్టెపు అప్పారావు, ధర్మపత్ని వెంకటరమణ, కుమార్తె అల్లుడు శివప్రసాద్, హేమా భవానీచే అన్నప్రసాద వితరణ కార్యక్రమం నిర్వహించామని సేవా సమితి అధ్యక్షులు విన్నకోట శ్రీనివాసరావు శర్మ తెలిపారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రతి సంవత్సరం అన్నప్రసాద వితరణ కార్యక్రమం నిర్వహిస్తున్నామని, అందులో భాగంగా ఈ సంవత్సరం 41 రోజుల పాటు శ్రీ హరిహర అయ్యప్ప సేవా సమితి ఆధ్వర్యంలో ఈ దేవాలయం నిర్వహిస్తున్నామని తెలిపారు. ఈ కార్యక్రమం సేవా సమితి సభ్యుల పర్యవేక్షణలో అయ్యప్పలు, భవానీలు, శివస్వాములు మరియు భక్తులు అన్నప్రసాదాన్ని స్వీకరించారని ఈ సందర్భంగా ఆయన తెలిపారు.
శ్రీ మహాగణాధిపతే నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. అయ్యా, ఈరోజు 20 రోజు కొట్టేడ అప్పారావు గారు దంపతుల చేత ఈరోజు అన్నదానం జరుగుతుంది. ఆయన అల్లుడు గారు కూతురు గారు సందర్భంగా పుట్టినరోజు సందర్భంగా ఈరోజు అన్నదానం కార్యక్రమం జరుగుతుంది. ఆ కుటుంబం నిండు ఆరోగ్యాలతో, సిరి సంపదలతో, సుఖ సంతోషాలతో, భోగభాగ్యాలతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ స్వామి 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 అన్నదాన ప్రభువే, అన్నదాన ప్రభువే, అన్నదాన ప్రభువే, అన్నదాత సుఖీ భవ, సుఖీ భవ, సుఖీ భవ, సుఖీ భవ. స్వామి స్వామి.
ప్రభువే శరణమయ్యప్ప. ఆర్యంగానయ్యవే శరణమయ్యప్ప. అన్నదాన ప్రభువే శరణమయ్యప్ప. ఆర్యంగానయ్యవే శరణమయ్యప్ప.
అన్నదాన ప్రభువే శరణమయ్యప్ప, ఆర్యంగానయ్యవే శరణమయ్యప్ప.
అన్నదాన ప్రభువే శరణమయ్యప్ప. ఆర్యంగానయ్యవే శరణమయ్యప్ప.
అన్నదాన ప్రభువే శరణమయ్యప్ప, ఆర్యంగానయ్యవే శరణమయ్యప్ప.
స్వామి అయ్యప్ప స్వామి శరణమయ్యప్ప. స్వామి అయ్యప్ప స్వామి శరణమయ్యప్ప.
స్వామి అయ్యప్ప స్వామి శరణమయ్యప్ప.
నా పేరు విన్నకోట శ్రీనివాసరం అండి. మన వాగుసంట వేయించేసి ఉన్న శ్రీ వీరాంజనేయ స్వామి వారి దేవస్థాన ప్రాంగణంలో అయ్యప్ప స్వామి ఆలయం నందు శ్రీ హరిహరయ్యప్ప సేవా సమితి అనే గ్రూప్ ఎంచుకున్నామండి. గ్రూప్ సభ్యులందరూ కలిసి అన్నప్రసాద కార్యక్రమం చేద్దాం అనుకున్నాం. రోజు ఒకరు చొప్పున చేస్తున్నాం. ఈ రోజు 20వ రోజు. ఈ పుట్టేపు అప్పారావు గారు, ధర్మపత్ని వెంకటరమణ గారు, అలాగే అల్లుడు గారు శివప్రసాద్, హేమ భవాని వాళ్ళ పేర్ల మీదుగా ఈరోజు అయ్యప్పలకి శివస్వామి భవానీలకు అన్నసంతర్పణ కార్యక్రమం చేస్తున్నారు. ఈ కుటుంబం చల్లగా ఉండి నిండు నూరేళ్ళ ఆరోగ్యాలతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. అలాగే ఈరోజు అతిథిగా
ఆయన పేరు
అప్పారావు గారు, ఓలా అప్పారావు గారు కూడా వచ్చారండి.
కోలా
వాళ్ళ చేతుల మీద ఈరోజు అన్నసంతర్పణ కార్యక్రమం జరుగుతుందండి. ఈ కుటుంబం చల్లగా ఉండి నిండు ఆరోగ్యాలు సిరిసంపదలతో భోగభాగ్యాలతో ఉన్న మనస్ఫూర్తిగా కోరుకుంటూ అయ్యప్ప స్వామి కడాగడ 20లో ఉన్న మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు, సన్మంగళాని భవంతు.
స్వామి శరణమయ్యప్ప.
అయ్యప్ప.
Like, subscribe and press the bell icon for new updates.